హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందామండి. చూడండి, మనం కటింగ్ అయిపోయింది కదా. ఇది వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ బ్లౌజ్ కాబట్టి మనం నెక్కి వర్క్ వచ్చింది. లైనింగ్ని ఈ విధంగా పైన పెట్టి మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక పావించి గ్యాప్తో మనం ఆ మధ్యలో క్లాత్ అనేది నెక్ తీసేద్దామండి. ఒక పావించి మనకి ఖర్చు అనేది ఎక్కువగా ఉండాలి. దాన్ని కట్స్ పెట్టుకుని మనకి తిప్పడానికి ఈజీగా ఉండేటట్లుగా మనం ఇప్పుడు నెక్ని కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనం నెక్ని కట్ చేసేద్దాము. ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత చిన్న చిన్నగా కత్తిరితో చిన్న చిన్నగా టాకాలు అనేది పెట్టుకున్నట్లయితే మనకి నెక్ చాలా సింపుల్గా ఈజీగా తిరుగుతుందండి. చూడండి, ఈ విధంగా తిప్పేసుకుందాము. తిప్పేసుకున్న తర్వాత నేనైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఎక్కువగా ఓవర్లాక్ అలా చేస్తారు కదా, నేను ఓవర్లాక్ చేయకుండా ప్రిన్స్ కట్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనకి నెక్ అంతా తిప్పేసిన తర్వాత మనం ఇప్పుడు దీనిపైన ఒక స్టిచ్చింగ్ అనేది వేయాలి. అప్పుడు మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. పైన స్టిచ్చింగ్ వేయడం ద్వారా వర్క్ చాలా బాగా కనిపిస్తుంది కూడా మనకి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దామంటే చుట్టూ కూడా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్చింగ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా తిప్పిన తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. క్లాత్ను మనం సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలండి. ఈ సిల్క్ క్లాత్లు బాగా జారిపోతూ ఉంటాయి. పైగా ఇది వచ్చేసి చమ్కీ వర్క్ అండి. అదే కింద స్టోన్ లాగా ఉంది, కాకపోతే అది గమ్ అతికిచ్చిన వర్క్. అవన్నీ మనకి మిషన్కి అడ్డొస్తూ ఉంటాయి. అవన్నీ కూడా లాగేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. లేనట్లయితే మనం అలాగే స్టిచ్చింగ్ చేసే చేసినట్లయితే మనకి సూది ముక్కుపోయే ప్రమాదం ఉంటుంది, లేదా సూది ఇరిగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటాయండి. మనకి అడ్డొచ్చినవన్నీ లాగేసేసి చేత్తో లాగేసేసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకి ఆ ఖర్చులన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకుందాము.
ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ వైపు ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ప్రిన్స్ కట్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ను ఒకవైపు ఈ విధంగా కుట్టేసుకుందాము. మంచి వైపు కిందకు ఉండాలి, తిరగవేసి పైకి ఉండాలండి. చూడండి, ఈ విధంగా ముందర నేను మెయిన్ క్లాత్ని స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా కింద లైనింగ్ పెట్టి సేమ్ అదే విధంగా కుట్టాలండి. చూడండి, ఈ విధంగా కింద లైనింగ్ పెట్టాలి. మనం ఎప్పుడు జాయింట్ చేసేటప్పుడు కూడా ఆమ్ హోల్ దగ్గర నుండి జాయింట్ చేసినట్లయితే మనకి క్లాత్ అనేది తగ్గిన కింద మనం క్లాత్ అనేది వేసుకోవచ్చు, అసలు తగ్గదు. తగ్గినట్లయితే మనం కింద క్లాత్ వేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఆమ్ హోల్ దగ్గర నుండే మనం వేయాలండి స్టిచ్చింగ్స్. ఈ విధంగా ఆమ్ హోల్ దగ్గర నుండి స్టిచ్చింగ్ చేసుకురావాలి. ఈ విధంగా లైనింగ్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఇంకొక డబల్ కుట్టు అనేది వేసుకుందాము, అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. చూడండి, అదే విధంగా రెండో పక్క కూడా మనం కుట్టు అనేది వేసేసుకుందాము, జాయింట్ చేసేసుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. దీనికైతే నేను ఓవర్లాక్ అనేది చేయట్లేదండి, ఖర్చులు అనేవి లోనికి వెళ్ళిపోతాయి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఓవర్లాక్ లేకుండా పైపింగ్లు కూడా లేకుండా నేను ఈ ప్రిన్స్ కట్ అనేది చూపిస్తున్నానండి ఈ వీడియోలో. చూడండి, ఈ ఫ్లవర్ డిజైన్ రావడానికి చాలా కష్టపడి కట్ చేయాల్సి వచ్చిందండి. ఆ ఫ్లవర్ డిజైన్ సేమ్గా అక్కడ రావడానికి క్లాత్ చాలపోతే ఇటు చివర మళ్ళీ జాయింట్ చేశాను. ఇప్పుడు పైపింగ్ యాడ్ చేసుకుందామండి. పైపింగ్ను క్లాత్ మనకి కావాల్సింది నేను సిల్వర్ క్లాత్తో పైపింగ్ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం క్లాత్ అనేది క్రాస్ పీసులు అనేది తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వన్ సైడ్ క్రాస్ పీస్ కుట్టేసిన తర్వాత ఈ విధంగా మనం థ్రెడ్ పెట్టేసేసి చూడండి ఏ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా థ్రెడ్ పెట్టేసేసి స్టిచ్చింగ్ చేయాలండి. మనం పట్టుకునేటప్పుడే సన్నగా పట్టుకున్నట్లయితే చాలా నీట్గా వస్తుందండి పైపింగ్. ఇది హ్యాండ్స్కి వేస్తున్నాను. హ్యాండ్స్ అవన్నీ కూడా జాయింట్ చేసేసానండి ముందరగానే, హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కూడా మొత్తం ఉండు. ఈ వీడియోలో నేను ఓన్లీ హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి మాత్రమే ఈ విధంగా పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నానండి. ప్రిన్స్ కట్కి మామూలుగానే నార్మల్గానే స్టిచ్చింగ్ చేస్తున్నాను, ఓవర్లక్ కానీ లేకుండాను పైపింగ్ లేకుండాను ఖర్చులు కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి ఈ వీడియోలో. చూడండి, ఈ విధంగా మనం ఒక కుట్టు అనేది వేసేసేయాలి పైపింగ్కి. మనం పట్టుకునేటప్పుడే సన్నగా పట్టుకున్నట్లయితే గట్టిగా నొక్కిపెట్టి చాలా నీట్గా వస్తుందండి పైపింగ్, చాలా సన్నగా వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు తిప్పి ఈ విధంగా ఇంకొక కుట్టు అనేది వేసినట్లయితే ఆ క్లాత్ లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఏ విధంగా వస్తుందో పైపింగ్ చాలా సన్నగా వచ్చింది కదండి. ఈ విధంగా పైపింగ్ వేసుకున్నట్లయితే చాలా బాగుంటాయండి బ్లౌజులు. ఇప్పుడు మనం చూడండి ఖర్చులు కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానో చూపిస్తున్నాను కదా. ఇప్పుడు దీనికి నడుముకి బెల్ట్ యాడ్ చేసుకుందామండి. నడుము బెల్ట్లకి ఈ విధంగా మనం స్ట్రైట్ పీసులు తీసుకోవాలండి. స్ట్రైట్ పీసులు తీసుకుని చూడండి ఈ విధంగా మనకి వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఎడ్జెస్ కనుక వచ్చినట్లయితే కుట్టు వేయవసరం లేదండి. ఎడ్జెస్ రాకపోతే మాత్రం కంపల్సరీగా కుట్టు వేసుకుని ఒక పాదం ఇంచి వెడల్పుతో కుట్టు వేసుకుని ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను కదండి ముందుగానే బ్యాక్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసేసాను. ఉక్సులు కాజాల బెల్ట్లు కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఈ విధంగా నడుముకి బెల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత చూడండి ఒక స్టిచ్ అనేది ఈ లైనింగ్ని ఈ విధంగా తిప్పి దానిపైన వేయాలండి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. అలా పైన వేయకుండా కుట్టకూడదండి ఏ బ్లౌజ్కి కూడా. చూడండి మనం ఇక్కడ క్రాస్ తీయలేదు కదా, ఇప్పుడు లో క్రాస్ తీసేసేద్దాము. లో క్రాస్ తీసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేద్దామండి. చూడండి ఈ విధంగా మనం ఎంత ఉందో కొలుసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కూడా మనం నడుముకి బెల్ట్ వేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో నడుముకి కూడా బెల్ట్ వేసేద్దాము. చూడండి ఈ విధంగా స్ట్రైట్ పీసులు అనేవి తీసుకుని మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నడుముకి కూడా బెల్ట్ వేద్దాము. చూడండి ఇక్కడ మనకి కట్ వచ్చింది కదా, ఆ కట్ వచ్చిన చోట కంపల్సరీగా మనం చూడండి ఈ విధంగా ఒక కా కొంచెం క్లాత్ను మడిపి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఈ విధంగా కుట్టు వచ్చిన చోట మనకి క్లాత్ అనేది మడిచి కుట్టుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. Back part, front part, side joints దగ్గర కొలుసుకుని ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నడుముకి అనేది బెల్ట్ అనేది యాడ్ చేయాలండి. చూడండి ఈ విధంగా యాడ్ చేసేసుకుందాము.
చూడండి, ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇటు చివరన ఫ్రంట్ పార్ట్లో మనం చేతి పని అనేది అనేది చేయమండి. ఈ విధంగా ఇంకో కుట్టు వేసుకున్నట్లయితే చేతి పనితో పని లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్లో, బ్యాక్ పార్ట్లో కంపల్సరీగా హెమ్మింగ్ అనేది చేయాలి. ఫ్రంట్ పార్ట్కి హెమ్మింగ్ అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ఒక స్టిచ్ చేసేసుకుందాము. ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయింట్ చేసేద్దామండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్లు పీసులు పెట్టి చూడండి ఈ విధంగా పైపింగ్ వేసేసాను బ్యాక్ పార్ట్ కూడా. నడుము బెల్ట్ వేయడం అయిపోయింది, ఉక్సులు ఖాతాలు బెల్ట్ వేయడం కూడా అయిపోయింది. చూడండి, వీటిని ఇప్పుడు షోల్డర్స్ అనేది మనం జాయింట్ చేసుకుందాము. ఈ విధంగా షోల్డర్స్ జాయింట్ చేసేసిన తర్వాత మనం చూడండి రెండు సమానంగా మనకి ఎదరవైపు రెండు సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. నెక్ మెడ దగ్గర ఆమ్ హోల్ వైపు ఎక్కువ వచ్చినా పర్లేదు, ముందు నెక్ దగ్గర మాత్రం సమానంగా ఉండేటట్లు చూసుకుని మనం షోల్డర్స్ అనేది జాయింట్ చేయాలండి. డబుల్ కుట్టు అనేది వేయాలి, కంపల్సరీగా రఫ్ తీయాలండి. లేకపోతే మనం వేసుకున్నాక టైట్గా ఉంటుంది కదా బ్లౌజు, అప్పుడు పట్టేసి కుట్లు ఊడిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం షోల్డర్ దగ్గర కంపల్సరీగా రఫ్ అనేది లాగాలండి. ఈ విధంగా షోల్డర్స్ రెండు జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ ఆల్రెడీ పైపింగ్ వేసేసి ఉంది కదండి, హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసేద్దాము. చూడండి, ఈ విధంగా ఖర్చులు ఉన్న దారాలు ఉన్నట్లయితే మనం కట్ చేసేయాలి, అప్పుడే నీట్గా ఉంటుందండి బ్లౌజు. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాము. వీళ్ళు పెట్టి పెట్టినట్టు లైట్గా చిన్నగా షోల్డర్ మీద కొంచెం బుట్ట పెట్టమన్నారండి. అది బుట్ట పైకి లేకుండా పెట్టమన్నారు, అందుకని చెప్పి నేను ఆమ్ హోల్ వైపు కొంచెం క్లాత్ వేసాను. చూడండి, వాళ్ళు పైకి లేవద్దన్నారు, చిన్నగా రెండు మూడు బుట్టలు వచ్చే రెండు మూడు కుచ్చులు వచ్చేటట్టు చూడమన్నారు. అందుకని చెప్పేసి చూడండి ఈ విధంగా చిన్నగా కుచ్చులు పెడదామండి. కొంతమంది ఎక్కువ కావాలంటారు, కొంతమంది మరీ చిన్నగా చీలు అయితే చాలా చిన్నగా పెట్టమన్నారు. బ్లౌజ్ వేసుకున్నాక వాళ్ళది చాలా బాగుందండి. పిల్ల ఫోటోలు పెట్టింది, కాకపోతే ఇంకా సరిగా ఫుల్గా పెట్టలేదు. అందరూ పెట్టరు కదండి నెక్లు మొత్తం పెట్టమన్నాను, కానీ వాళ్ళు పెట్టలేదు, అందరూ ఇష్టపడరు కదా.
వీడియోలో పెడతామంటే అందరినీ మనం అడగలేం కదండి. చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేది టూ హ్యాండ్స్ కూడా ఈ విధంగా జాయిన్ చేసేసుకుందాము. మనం ఏది స్టిచ్చింగ్ చేసినా సరే డబల్ కుట్ అనేది కంపల్సరీగా వేయాలండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసేయాలి. చాలా బాగా వచ్చిందండి పిల్లకి మాత్రం చాలా బాగా సరిపోయింది. ఆది బ్లౌజ్ లేకపోయినా సరే చాలా చక్కగా సరిపోయిందండి పాపకి. ఓన్లీ నడుము కొలత ఆధారంగానే ఆ పాపకి నేను బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశానండి. వాళ్ళ అమ్మ బ్లౌజ్ ఇచ్చింది, వాళ్ళ బ్లా వాళ్ళ అమ్మ బ్లౌజ్ మీద మార్కింగ్ చేసుకొచ్చింది. ఓన్లీ ఆ బ్లౌజ్ ద్వారానే నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. కానీ పర్ఫెక్ట్గా సరిపోయింది పాపకి, చాలా బాగా సరిపోయిందండి. ఫొటోస్లో చూశాను కానీ ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేయలేదు, పిల్ల ఎందుకులే అని చెప్పేసేసి వాళ్ళు మంచి ఫోటో ఏమీ పెట్టలేదు, ఊరికే మామూలుగా ఫోటో పెట్టారు. అందుకని ఇంకా నేను పెట్టలేదండి. ఇంక ఇప్పుడు మనం జాయింట్ చేసేసుకుందాము. అందరూ ఇష్టపడరు కదా యూట్యూబ్లో పెడతానంటే, ఇంకా వాళ్ళు ఫుల్ ఫోటో పెట్టలేదండి. అందుకని నేను ఈ ఫోటోకి ఏమీ అప్లోడ్ చేయలేదు, ఫోటో ఏం పెట్టలేదండి పిక్స్. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకుందాము టూ సైడ్స్ కూడా. ఈ విధంగా ఖర్చులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్నట్లయితే ఈ బ్లౌజ్ అనేది అయిపోతుందండి. ఇక ఈ బ్లౌజ్కి కొంచెం హ్యాంగింగ్స్ వేయాలండి. హ్యాంగింగ్స్ వచ్చేసి నేను సిల్వర్ థ్రెడ్ ఉంటుంది కదండి, సిల్వర్ పిల్లది దాంట్లో కలిసింది కదా డ్రెస్లో, ఇక ఆ సిల్వర్ థ్రెడ్ తీసుకుని ఆ క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్తో హ్యాంగింగ్స్ అనేది స్టిచ్చింగ్ చేశానండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. చాలా నీట్గా ఉంటుందండి ప్రిన్స్ కట్ బ్లౌజు. షేప్ బ్లౌజుల్లాగా అలా సూదుల్లాగా రావడం కానీ కొందరు అలా ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఈ ప్రిన్స్ కట్ బ్లౌజును ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కువగా యూత్ వాళ్ళందరూ కూడా ప్రిన్స్ కట్ బ్లౌజులు వేస్తున్నారు. నాకు బాగానే వస్తాయండి ప్రిన్స్ కట్ బ్లౌజులు. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మనం హ్యాంగింగ్స్ అనేది వేసుకుందాము. ఐదు సెంటీమీటర్ల వెడల్పుతో ఐదు అంగుళాలండి, ఐదు అంగుళాలు పొడవు, ఐదు అంగుళాలు పొడవు వెడల్పుతో ఈ విధంగా క్లాత్ తీసుకుని ఇక్కడ చిన్నగా మడత పెట్టుకుని కోనాకారంలో వచ్చేటట్లుగా మనం ఇప్పుడు హ్యాంగింగ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను ఒక్కొక్క దానికి వచ్చేసి మూడు మూడు పెట్టానండి క్లాత్ క్లాత్తో హ్యాంగింగ్స్. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క దానికి మూడు ఇచ్చాను.
కొంచెం దూరంలో ఇంకోటి పెట్టాను, ఆ కొంచెం దూరంలో ఇంకోటి పెట్టానండి.
టీవీ సౌండ్ ఎంత సౌండ్ పెడతారో చూడండి.
ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి హ్యాంగింగ్స్ కూడా పూర్తయిపోతాయి.
కార్ది కూడా.
చూడండి, ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ చిన్నగా హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసినట్లయితే అప్పుడు మనకి కొంచెం గంటలాగా వస్తుందండి అక్కడ హ్యాంగింగ్స్. చాలా బాగుంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.